power star pawan kalyan వరుసగా సెట్స్ పైకి తీసుకెళ్లిన Cinema దర్శకుల పరిస్థితి ఏంటి? ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? అవేంటో అసలు ఏం జరుగుతుందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా క్రిష్ దర్శకత్వంలో సోషియో ఫ్యాంటసీ చిత్రం హరిహర వీరమల్లుని పీకే సెట్స్ కి తీసుకెళ్లిన సంగతి తెలిసిందే. కొద్ది భాగం షూటింగ్ పూర్తయిన తర్వాత దాన్ని పక్కన పెట్టి యువ దర్శకుడు సుజిత్తో గ్యాంగ్స్టార్ బ్యాక్ డ్రాప్ లో ఓజీ చిత్రాన్ని ముంబైలో ప్రారంభించారు. సరిగ్గా అదే సమయంలో హరిశంకర్ వినిపించిన కథ కూడా నచ్చడంతో ఉస్తాద్ భగత్ సింగ్ కూడా సెట్స్ కి తీసుకెళ్లారు. మరి ఇప్పుడు ఈ మూడు సినిమాల పరిస్థితి ఏమిటి అంటే తెలిసిందే, మూడు సగం సగం షూటింగ్లు పూర్తి చేసుకొని మధ్యలో ఆగిపోయాయి. pawan kalyan ఏపీ రాజకీయాల్లో బిజీ అవడంతో సీన్ మారింది. మళ్ళీ ఆయన తిరిగి వచ్చినప్పుడే ఆ సినిమాలు సెట్స్ పైకి వెళ్తాడు. అందులో ఒక Cinema రద్దయిందని కూడా అంటున్నారు. ఆ సంగతి ఏంటో తేలాలి. క్రిష్ ఇప్పుడు 2024లో కొత్త Cinema లాంచ్ చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ పవన్ కారణంగా క్రిష్కి చాలా సమయం వృధా అయిపోయిన మాట వాస్తవం. క్రిష్ కొత్త Cinema ప్రయత్నాలు ఈ మధ్యలోనే మొదలుపెట్టాడు. హరిశంకర్లా ముందే అలర్ట్ అయి ఉంటే ఇంత సమయం వృధాగా అయిపోయేది కాదు. ఆయన కూడా వేరే హీరోని సెట్ చేసుకొని 2024లో మిడ్ కల్లా ఒక Cinema రిలీజ్ చేసుకునేవారు. ఇక హరిశంకర్ రీసెంట్గా రవితేజతో ప్రాజెక్ట్ సెట్ చేసుకున్న సంగతి తెలిసిందే. ఉస్తాద్ భగత్ సింగ్ ఆయనకు ఎక్కువగా ఆలోచించకుండా, సమయం వృధా చేసుకోకుండా మాస్ రాజాని సెట్ చేసి ప్రాజెక్ట్ పట్టాలెక్కించడానికి రెడీ అవుతున్నాడు. ఇక యంగ్ మేకర్ సుజిత్ రాకరాక పవన్ కళ్యాణ్తో ఛాన్స్ వచ్చిందని ఓజీపై ఎంతో శ్రద్ధ పెట్టి పనిచేయడం ప్రారంభించాడు. ఆయన కూడా ఇప్పుడు డైలమాలో పడ్డాడు. ఇప్పుడు ఆ Cinema మధ్యలో ఆగిపోయింది. ఇప్పటికిప్పుడు మరో స్టార్ హీరో డేట్ పెట్టుకోవడం సాధ్యమయ్యేది కాదు. అలాగని మీడియం రేంజ్ హీరోలతో Cinema చేయలేడు. ఇలా ఆ ముగ్గురు దర్శకులు పవన్ బాధితులే. మరి ఈ చిత్రాలు ఎప్పుడు రీషూట్ చేస్తారో, ఎప్పుడు మన ముందుకు వస్తాయో చూడాలి.